కొట్టించిన తలకాయ కూర.
కళ్ళకాయ కూర.
కాళ్ళు తలకాయ కూర. నూనె పోసుకొని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి కోసుకొని కాగేదాకా ఆగాలి, వేడి కాగేదాకా.
కలపాలి.
పసుపు వేసినాక కలపాలి.
కలిపినాక ముక్కలు వేయాలి.
మంచి మంట పెట్టుకొని మంచిగా కలపాలి.
ఏంటిది? వేయకు.
ఉల్లిగడ్డలు.
వేయకు, వేయకు.
తర్వాత
ముక్కలు వేయాలి.
ముక్కలు వేయాలి.
కళ్ళకాయ ముక్కలు వేయాలి.
తలకాయ ముక్కలు వేయాలి.
కళ్ళకాయ ముక్కలు పొయ్యి మీద వేసి కలపాలి మంచిగా. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే పొగ పట్టకుండా ఇట్లా కలిపి మూత పెట్టుకొని.
కదా.
ఇప్పుడు అయ్యా కాగా తగినంత అల్లం వేసుకోవాలి. తలకాయ కూరలో వేసుకొని బాగా కలపాలి. ముక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని.